అపూర్వ అసామాన్య విశిష్ట గ్రంథం డాక్టర్ ద్వానా శాస్త్రి గారు మా నాన్నగారు ఆరవ భాగం. ఏ ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గురించి వాళ్ళ అబ్బాయి బుజ్జాయి ఏం రాశాడో చెప్తున్నాను. కృష్ణశాస్త్రి గారి బొమ్మ బాగాలేదు కానీ బుజ్జాయి గారి బొమ్మ పర్వాలేదు బాగా. తూర్పు గోదావరి జిల్లా చంద్రంపాలెంలో పిఠాపురం దగ్గర ఒకటి పదకొండు పద్దెనిమిది తొంభై ఏడున జన్మించారు ఆయన. అంటే ఆయన శత జయంతి కూడా అయిపోయింది. చదువు బిఏ, ఉద్యోగం పెద్దాపురం మిషనరీ హై స్కూల్లో అధ్యాపకులుగా కొద్ది కాలం. ఆ తర్వాత బ్రహ్మ సమాజ కార్యక్రమాల్లో ప్రముఖ కాకినాడ పిఆర్ కాలేజీలో, పిఠాపురం రాజా కాలేజీలో షూటర్గా కొంత, ఆకాశవాణి హైదరాబాదులో ప్రయోక్త. రచనలు కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి కావు, తిరుప్పావు అనువాదం. తెల్లవారుజామున ధనుర్మాసంలో తిరుప్పావు ఆ పాసురం, దానికి బాలమురళీకృష్ణ ఈయన రాసిన అనువాదం. బాలమురళి పాడేవాడు విశ్వరంగం గోపాలరత్నం గారు ఇద్దరు అనుకో. శర్మిష్ఠ, కృష్ణాష్టమి, యమునా విహారి, గౌతమి, ధనుర్దాసు మొదలైన గేయ గేయ నాటి. విప్రనారాయణ యక్షగా, మేఘమాల సినీ గీతాల సం అప్పుడు పుట్టి ఉంటే అద్భుతమైన వ్యాస సం పాతిక సంవత్సరాల తెలుగు కవిత్వం, బహుకాల దర్శనం, పుష్పలావికలు మొదలు. బిరుదు ఆంధ్రాశైలి. స్వర్గస్థులు ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది ఎనభై ఆ పంతొమ్మిది ఎనభై మార్చి ఎనభై నాలుగులో ఆయన చనిపోతే, ఆయన చనిపోవటానికి సుమారుగా ఏడెనిమిది రోజుల ముందు పద్నాలుగు పదిహేను తారీఖులో మెడ్రాసు నేను అక్కడున్న మా మేనకోళ్ళు నేను ఆయన ఇంటికి వెళ్ళి మా మా పెద్దక్క గారికి దగ్గర బంధువు పెదమామ, ఆ పెదమామ గారు అల్లుడయ్యన రాజహంస గారి బంధువు. అక్కడ వెళ్ళి నేను మాట్లాడే స్క్రిబ్లింగ్ ప్యాడ్ మీద మాట్లాడా ఇంటికి రాగానే వారం అయ్యేటప్పటికి అయిపోయింది. ఈ భావ కవితా భాస్కరుడు జీవిత పార్శ్యాల్ని కళ్ళ కట్టిస్తున్న వారి కుమారుడు ప్రముఖ చిత్రకారుడు చెన్నై వాస్తవ్యులు బుజ్జాయి.
మా నాన్నగారి గురించి చెప్పాలంటే ఎన్ని రోజులైనా చాలు, ఎన్ని పేజీలైనా రాయొచ్చు. అలాగే తండ్రి తండ్రి గురించి ప్రతి కొడుక్కి అనిపిస్తుంది. మా నాన్నగారంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఆయనతో యాభై ఏళ్ళు ఒక్క నిమిషం వదలకుండా తిరిగా. అలా అంటి పెట్టుకుని తిరిగిన తండ్రి కొడుకు చాలా అరుదుగా ఉన్నారు, అరుదుగా లేరేమో. పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదులో ఆయన కృష్ణపక్షం మొదటి ముద్రణ వెలువడి భావ కవిత్వ ఉద్యమం ఉద్ధృతంగా ఉన్న రోజులు. ఆ రోజుల్లో ఈ కొత్త కవిత్వంలో ఉన్న గొప్పతనం, అందులో ఉన్న మెళకువలు అందరికీ తెలియ చెప్పాలని నిశ్చయించుకొని బరంపురం నుంచి బళ్ళారి దాకా సంవత్సరానికి పదకొండు నెలలు తిరుగుతూ ప్రచారం చేసేవారు నాన్న. తన తోటి కవులందరికీ రాగయుక్తంగా వినిపించే ముందు గురదా గురజాడతో మొదలుపెట్టి రాయప్రోలు, అల్లావజ్జల, విశ్వనాథ, నాయని, కాటూరి, పింగళి, అడవి బాపిరాజు, నండూరి సుబ్బారావు, బసవరాజు అప్పారావు అలా అందరినీ మచ్చుకి ఒకటి రెండు చదివి ఆఖరికి తలవి కూడా ఒకటో రెండో చదివి చిట్ట చివరి శ్రీశ్రీ మరో ప్రపంచం చదివి వాటిలో ఉన్న మెళకువలు చెబుతూ ఉపన్యాసం చేశారు. పంతొమ్మిది ఇరవైలో ఆయన బిఏ పాస్ అయ్యారు. వెంటనే పుఠాపురం హై స్కూల్లో ఉద్యోగం ఇచ్చారు. ఏడాది అయ్యాక తీసేశారు. వెంటనే పెద్దాపురం హై స్కూల్లో ఉద్యోగం, వాళ్ళు ఒక ఏడాది అయ్యాక తీసేశారు. తక్షణం మా మేనత్త భర్త వింజమూరి నరసింహారావు గారు, వింజమూరి సీతాదేవి, వింజమూరి అనసూయ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయిలే, అంటే వింజమూరి నరసింహారావు గారు ఈయనకు మేనమామ. అక్కడ కూడా ఒక సంవత్సరం అవ్వగానే పీకేశారు. ఎందుకంటే భావ కవిత్వ ఉద్యమం, దాని ప్రచారమే ఆయన ధ్యేయం. అక్కడ పనిచేసేవాళ్ళు కారేమి. పంతొమ్మిది ముప్పై ఒకటిలో నేను పుట్టా. దానితో ఆయన ప్రచారానికి అంతరాయం కలిగి లేక లేక కొడుకు పుట్టడంతో ఊళ్ళు తిరగడం మానేసి ఇంటి పక్కనే పట్టునే ఉండే. ఇంతలో రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు మా నాన్నగారి గురువు. నాన్నగారి కబురెట్టి, ఉద్యోగం అది లేకుండా అలా కూర్చుంటావేమిటో, ఇప్పుడు నీ కొడుకు కూడా పుట్టాడు, బాధ్యతలు పెరిగాడు, కాకినాడ కాలేజీలో కాలేజీలో తెలుగు ఉపాధ్యాయుడిగా చేరు, నెలకు నలభై రూపాయలు మాత్రం జీతం.
తెలుగు పండితుడిగా చేరటానికి నాకు ఎటువంటి అభ్య అభ్యంతరం లేదు, కానీ జీతం విషయంలో కొంచెం అభ్యంతరం అన్నారట. అదేమిటి అని నాయుడు గారు, నేను మొదట పిఠాపురం స్కూల్లో చేరినప్పుడు డెబ్భై రూపాయలు, పెద్దాపురంలో అరవై, కాకినాడ మెక్లారన్ హై స్కూల్లో యాభై. అవును నిజమే, నలభై రూపాయలు తక్కువే అన్నారు నాయుడు గారు. అది కాదు నా సందేహం, సంవత్సరానికి పది రూపాయలు తగ్గుతూ వచ్చింది కదా, మధ్యలో ఐదారేళ్ళు ఉద్యోగం లేకుండా ఉన్నాను కాబట్టి నేనే కాలేజీ వాళ్ళకి ముప్పై రూపాయలు ఇవ్వాల్సి వస్తుందని మా నాన్న చలోక్తిగా అన్నారు. నాయుడు గారు విరగబడి నవ్వారు. కాకినాడ కాలేజీలో చేరారు. బుద్ధిగా మూడేళ్ళు నాలుగేళ్ళు ఉద్యోగం చేశారు. కారణం నన్ను వదలలేక. ఇంతలో నాకు నాలుగేళ్ళు ఇంకా పర్వాలేదనుకుని నన్ను వెంట పెట్టుకొని సభలకు సమావేశాలు బయలుదేరారు. ఒకసారి వాళ్ళ గురువు గారు ఇలా అన్నారు, శాస్త్రి నువ్వు పాలివ్వటం తప్ప నీ కొడుకు అన్నీ చేస్తున్నావన్నారు చలా చలోక్తి. ఆ రోజుల్లో మా నాన్నగారి ఉపన్యాసం అంటే వేల మంది వచ్చి రెండు మూడు గంటలు కదలకుండా కవిత్వం లాంటి విషయం మీద ఆయన మాట్లాడుతుంటే వినే. కారణం ఒక పాటో పద్యమో పాటు దాని అర్థం చెబుతూ మధ్యలో పిట్ట కథలు చెప్తుంటే స్పెల్ బౌండ్ అయి వినే. పంతొమ్మిది ముప్పై ఆరులో అనుకో శ్రీశ్రీ గారు మా నాన్న ఉపన్యాసం విశాఖలో ఏర్పాటు చేసి నన్ను వెంట పెట్టుకొని వెళ్ళి ఆ ఊళ్ళో పెద్ద హాల్లో సభ, హాలంతా కిటకిట. నన్ను మొదటి వరుసలో కూర్చోబెట్టి ఉపన్యాసం మొదలై అరగంట అయింది. ఆప నాకు బోరు కొట్టేస్తా. మరో అరగంట అయి జనం చప్పట్లు కొడుతూ వింటారు. ఇంకా ఆ ఉపన్యాసం ఈరోజు ఆపరేమో అని నాకు భయం పడి చటుక్కున నేను కుర్చీలో నిలబడి ఇంకా ఆపు అని అనేసరికి మా నాన్నగారు ఇంకా నా ఉపన్యాసం మానేస్తుంది, మా అబ్బాయి ఆపేయమంటున్నాడు. జనం అంతా అలా కాదు, మీరు మాట్లాడాలని గోల. ఇంతలో శ్రీశ్రీ గారు నన్ను ఎత్తుకొని బయటకు తీసుకొని బజార్లో ఏవో బిస్కెట్లు అవి కొనిపెట్టి ఒక గంట అటు ఇటు తిప్పి పాపం ఆయన ఉపన్యాసం వినకుండా నన్ను ఎంటర్టైన్ చేసి అప్పుడే ఆయనతో పరిచయం. శ్రీశ్రీ అని నాకు పలకగా సీను సీను అని పిలిచేవాడిని.
మరొకసారి అలాగే భీమవరం ఉపన్యాసం ఏర్పాటు. నాన్నగారు మాట్లాడటం మొదలు. కొంతసేపు అయ్యాక ఇక ఉపన్యాసం ఆపు. ఆయన మన వేదిక మీద విశ్వనాథం, ఆయనకెంతో కోపం. ఆయన లేచి ఇలా, ఇద్దరు కుర్ర కుంకలు ఈ ఆంధ్రదేశాన్ని ఏలేస్తున్నారు. ఒకడు మా గురువు గారి ఒకడు, ఒకడు మా గురువు గారి కొడుకు ఒకడు. గురువు గారి కొడుకంటే శ్రీ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారి కొడుకు. ఇదంతా ఎందుకు రాస్తున్నానంటే నాలుగో ఏట నుంచి, అంటే వీడొకడు, రెండవ వాడు మా గురువు గారి కొడుకు, అంటే బుజ్జాయి ఒకడు, ఆయన కొడుకు. నాలుగో ఏట నుంచి ఒక్క క్షణం ఆయన నన్ను వదలు, స్కూల్కి కూడా పంప. అలా తిప్పుకోవడంలో ఆత ఆయన తోటి కవులందరితో నాకు బాగా దగ్గర సంబంధం ఏర్పడింది. శివశంకర శాస్త్రి గారిని బాబయ్య గారిని పిలిచేవారు. విశ్వనాథ గారిని పెదనాన్న గారిని, బాపిరాజు గారిని బందరు బాబయ్య అని పిలిచి, ఒక్క బాపిరాజు గారిని నువ్వు అని సంబోధించేవాడు. కారణం ఆయన అంత చనువిచ్చేవాడు. ఆయన తన ఒళ్ళో నన్ను కూర్చోబెట్టుకొని బొమ్మలు వేశారు. అందుకే కాబోలు నాకు బొమ్మలు వేయటం వచ్చింది. మా కుటుంబం అందరూ కవులు, పండితులు. ఇక కాటూరు వారిని, నండూరి వారిని మామయ్య అని పిలిచేవారు. ఎందుకు వారిని మా నాన్నగారు బావా అని పిలిచేవారు. ఎన్నో జ్ఞాపకం. ఆ రోజుల్లో మా కుటుంబం, మేనత్త గారి కుటుంబం ఒకే ఇంట్లో ఉండేవారు. ప్రతిరోజు ఒక కవి సమ్మేళనం. ఇంతలో మా నాన్నగారి నాన్నగారి మేనకోడలు బాగా పాడటం మొదలుపెట్టి మా నాన్నగారు ఆయన పాటలు, తోటి కవుల పాటలు వీళ్ళిద్దరి చేత పాడించేవారు. మధ్య మధ్యలో ఆయన ఆ పాట గురించి, వ్రాసిన కవి గురించి చెప్పేవారు. ఆ రోజుల్లో ఆంధ్రదేశం ఎక్కడ ఏ సభ జరిగినా నాన్నగారి ఉపన్యాసం అనసూయ సీతల పాట లేకుండా ఉండేది. ఆ రోజుల్లో నాట్యం చేసి బాగా పేరు తెచ్చుకొని బివి నరసింహారావు గారిని కూడా వెంట పెట్టుకుని వెళ్ళేవారు. ఆయన గుడివాడ వాడు, ఆ డిప్యూటీ ఇన్స్పెక్టర్ చేశాడు ఆయన. ఆయన నండూరి వారి ఎంకి పాటలు, బసవరాజు గారివి, మా నాన్నగారి పాటలు పాడుతూ నాట్యం చేశాడు. వీళ్ళందరితో నేను కూడా హాయిగా జిప్సీలా తిరుగుతూ ఉండేవాడు. అంటే దేశదిమ్మ. పంతొమ్మిది ముప్పై తొమ్మిది ఆంధ్ర అభ్యుదయ వారోత్సవాలను నాన్నగారు కాకినాడ కాలేజీలో ఉన్నప్పుడు తలపెట్టారు. వారం రోజుల పాటు కవి సమ్మేళనాలు, బుర్రకథలు, నాటకాలు. అలా ఎప్పుడు వచ్చిన పెద్దలంతా మా ఇంటి.
చెళ్ళపిల్లవారు, రాయప్రోలు విశ్వనాథ, అడవి కాటూరి, పింగళి, నండూరి, వేదుల, తల్లావజ్జల, మల్లంపల్లి, కోలవెన్ను, శ్రీశ్రీ, ఇంద్రగంటి వీరందరి కవితాగాన ఉపన్యాస. రాత్రి ఒకరోజు స్థానం వారి నాటకం, మరో రోజు బళ్ళారి వారి, మరో రోజు ద్వారం వారి వయలిన్, అలా కిక్కిరిసిపోయిన కార్యక్రమాలతో వారం రోజులు గడిచి. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, నెలకు ఇరవై రోజులు ఏదో ఒక ఊళ్ళో సభలో సమావేశమను తిరిగేవాడు నేను నాన్న. మా నాన్నగారిని ఏదో ఊరు ఉపన్యాసానికి పిలిచారు. నన్ను వెంట పెట్టుకొని బయలుదేరారు. ఉపన్యాసం అయిన మరుసటి రోజు తిరిగి వచ్చేద్దామనే సదుద్దేశంతో బయలుదేరేవారు. కానీ ఆ సభ అవగానే కొందరు మా ఊళ్ళో రేపు ఏర్పాటు చేస్తాను రండి అని సరేని ఒప్పుకున్నారు. అలా ఆ పరిసర ప్రదేశాలు ఉపన్యాసాలు ఇస్తూ పది పదిహేను రోజులు అక్కడే ఉండిపోయేవారు. అలా ఆయనతో తిరుగుతూ ఉంటే నా స్కూల్కి వెళ్ళే వయస్సు దాన్ని. నాన్నగారి ఆప్తులు కొందరు ఆయనతో దెబ్బలాడేవారు. కొడుకుని కూడా తెగ తిప్పుకొని సంధు సంధ్య లేకుండా పాడు చేస్తారు, వాడి కెరీర్ అంతా చెడగొడుతున్నా, నాతో తిరగటమే వాడికి ఎడ్యుకేషన్ అనేవారు మా నాన్న. నిజంగా నా ఎడ్యుకేషన్ అదే. పంతొమ్మిది ముప్పై ఏడులో నాకు చెల్లెలు పుట్టి, పేరు సీత. దానికి ఐదారేళ్లు వచ్చాక సీతని కూడా వెంట పెట్టుకొని సభలకు తిప్పేవారు. పంతొమ్మిది నలభై ఆరు వరకు అలా ఊరూరుగా ఊరూరు తిరిగారు. బిఎన్ రెడ్డి గారు ఎంతకాలంగా నాన్నగారిని సినిమాలకు పాటలు రాయమని అడుగుతూ వచ్చారు. నాన్న వెళ్ళల. కారణం భావిక భావకవిత్వం ప్రచారం చేయడం, సభలు సమావేశాలు. పంతొమ్మిది నలభై ఆరులో బలవంతంగా మద్రాసు మా చేత మకాం మార్పించారు. దానితో సభలకి తిరగటం తగ్గి. రెండు వేలు బిఎన్ రెడ్డి గారు మా నాన్నగారు ఏ కథ తీస్తే బాగుంటుందని ఎన్నో కథలను చివరికి ఒక కథ నిలై అదే మల్లేశ్వరి పంతొమ్మిది యాభై ఒకటిలో విడుదల. తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి. తర్వాత ఎన్నో సినిమాలు నాన్నగారు మాట పాట. అదే సమయంలో రేడియోలో కూడా ఎన్నో సంగీత రూపకాలు. పంతొమ్మిది యాభై ఏడు హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలో ప్రొడ్యూసర్గా రావాలని నాన్నగారికి ఆహ్వానం. బిఎన్ రెడ్డి గారు, ఎస్ఎస్ వాసన్ గారు జెమినీ అధినేత, మీరు ఈ వయసులో ఎందుకు అక్కడికి వెళ్ళడం, హాయిగా ఇక్కడ సినిమాలు పాటలు వ్రాసుకుంటూ ఉండండి అని ఒత్తిడి చేస్తారు. ఆరు నెలలు వెళ్ళల. ఆకాశవాణి దగ్గర నుంచి ఎన్నో రిమైండర్లు వచ్చి కేంద్ర ప్రభుత్వం అలా ఆహ్వానం ఇచ్చారంటే గౌరవం కదా, ముందు చేరి కొద్ది రోజులు చూసి నచ్చకపోతే తిరిగి వచ్చయ్యే వచ్చేయి.
నన్ను చెల్లెల్ని వెంట పెట్టి హైదరాబాద్ బయలుదేరి బయలుదేరి ఆకాశవాణిలో రెండు మూడు నెలల తర్వాత ఇల్లు కూడా తీసుకు మా అమ్మ మేనత్త కొంత సామాను వచ్చి అక్కడ కొంతకాలం స్థిరపడ్డట్లే అనుకో. ఆ సమయంలో ఆకాశవాణి ఎన్నో అద్భుత గేయాలు, నారాయణ నారాయణ అల్లా ఊ అల్లా. పంతొమ్మిది యాభై ఎనిమిదిలో మా చెల్లెకి జబ్బు చేసి అందులోంచి తేరుకో మరి ఆ దెబ్బ మా నాన్నగారు తట్టుకోలే. ఆయనకి మేమిద్దరం రెండు కళ్ళని. నాకు జీవితం మీద విరక్తి. అప్పుడు నేను రెండు పెద్ద పత్రికలు ధారావాహికంగా బొమ్మలేసి అది మానేసి మా కుటుంబం అంతా మళ్ళా మద్రాసుకు చేరి నాన్నగారి మిత్రులంతా ఇక్కడిక్కడే ఉండిపోండి, ఇంకా హైదరాబాద్ వెళ్ళొద్దని నాన్నగారికి నచ్చదు. మూడు నెలలు మద్రాసులో ఉన్నా అక్కడ నా కూతుర్ని వదిలేసి ఇక్కడికి పారిపోయి వచ్చేయ్యనా లేదు అని మళ్ళీ నాన్న అమ్మ హైదరాబాద్ బయలుదేరి. తర్వాత కొద్ది రోజులు నేను మా భార్య కూడా అక్కడికి వెళ్ళి. ఆ సమయంలో ఆకాశవాణి ఎన్నో పాటలు, ఎన్నో సంగీత రూపకాలు. కానీ నెమ్మది నెమ్మదిగా వారి గొంతు బొంగురుగా మారుతూ పంతొమ్మిది అరవైలో నాకు కూతురు. దీంతో నాన్నగారిలో కొంత మార్పు, సంతోషం, ఉత్సాహం కలిగి మనుమరాలతో ఆడుకోవడం అది చేసేవారు. మధుమర్రాలి కోసం కారు కొన్నారు. ఆ కారులో సాయంత్రం బయటికి షికారు తీసుకువెళ్ళేవారు. నన్ను కూడా అక్కడ తిప్పారు. నన్ను మా మేనకోడలు ఆ కారులో టీ నగరంతా తిప్పారు. పంతొమ్మిది అరవై మూడులో నా కొడుకు పుట్టాడు. వాడికి కృష్ణశాస్త్రి అని నామకరణం చేశాం. ఇంకా వారి ఆనందానికి మేరల అందరి మనస్సుల్లో ఆడుకోవటంతో సరిపో. మనుమర గొంతు బాగా బొంగురుపోయింది. డాక్టర్ దగ్గరకు వెళ్ళటం మానేశారు. ఏమంటాడు అని భయం. క్యాన్సర్కి ఇదో లక్షణం. అరవై నాలుగు ఏప్రిల్లో తిరుపతిలో అన్నమయ్య జయంతి ఉత్సవం జరుపుతున్నా మీరు ఉపన్యాసం ఇవ్వాలని నాన్నగారిని కోరారు. ఒప్పుకున్నారు. కారులో రజనీకాంతరావు గారిని వెంట పెట్టుకుని తిరుపతి బయలుదేరి. గొంతు బాగా బొంగురు పోవటం చేత వారు రాసిన ఉపన్యాసం రజనీకాంతరావు గారే చదివారు. ఆ రాత్రి నాన్నగారికి ఊపిరి సలపక చాలా కంగారు. మరుసటి రోజు ఉదయమే బయలుదేరి మద్రాసు వచ్చి, అప్పుడు నేను మద్రాసులో బిఎన్ గారు, పద్మరాజు గారు బలవంతంగా నాన్నగారు ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరకి తీసుకెళ్ళి బయాప్సిస్ చేశారు. రిపోర్టు రావటానికి వారం పట్టి. ఈలోగా నేను నరకమే అనుభవి, ఏమని వస్తుందా అని భయం. చివరికి వచ్చింది. ఏది కాకూడదని అనుకున్నాం ఆ క్యాన్సర్ అని వచ్చి. ఈ సంగతి తెలిసిన వారి మిత్రుడు బిఎన్ పద్మరాజు గారు కుంగిపోయారు. బిఎన్ రెడ్డి పద్మ ఆ సంగతి మీ నాన్నకు చెప్ప, క్యాన్సర్ అని తెలిస్తే వారి హార్ట్ ఆగిపో అన్న. ఈ రిపోర్టు పట్టుకొని సర్జన్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నేనేం చెయ్యలేను బాబు, మీరు చాలా ఆలస్యం చేశారు, మూడు నెలలు ఇంతే అన్న. కాళ్ళు చేతులు ఆడ. తిరిగి ఇంటికి వచ్చి ఏమన్నాడురా సర్జన్ అని మా నాన్న అడిగారు. అబ్బే కంగారేం లేదు నాన్న, అవసరమైతే చిన్న ఆపరేషన్ చెయ్యాలేమో అన్నాడని నసిగా. హైదరాబాద్ తిరిగి వచ్చాం. అక్కడ క్యాన్సర్ హాస్పిటల్లో చీఫ్ సుబ్బారావు గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. నేను వెళ్ళి కలిసి సంగతంతా చెప్పి మీ హాస్పిటల్లో చేర్పించమంటారు. మా హాస్పిటల్లో ఎంత మాత్రం, బొంబాయిలో చాలా గొప్ప ఈఎన్టీ సర్జన్ ఉన్నారు, ఆయన పేరు హీరానందాని. అటువంటి వారి చేత ఆపరేషన్ చేయి. అయితే మీరు కూడా మాతో బొంబాయి వస్తారా? శాస్త్రి కోసం, శాస్త్రి గారి కోసం ఏదైనా చేస్తా. నాలుగు రోజులు టైం ఇవ్వండి, ఇక్కడ అర్జెంటుగా చేయాల్సిన ఆపరేషన్స్ ముగించుకొని మీతో వస్తాను. వెంటనే బొంబాయిలో ఉన్న ఎస్ఎస్ మూర్తి గారు, Akashvani director A S Raman, Illustrated Weekly editor Somanchi Yagnanna Sastry గారు, బొంబాయి కార్పొరేషన్ కమిషన్ ఫోన్లు చేసి ఈ సంగతి తప్పకుండా తీసుకురా, ఇక్కడ అన్ని ఏర్పాట్లు మేం చేస్తాం, కంగారు పడకు అని ఎంతో ధైర్యం. డాక్టర్ సుబ్బారావు గారిని కూడా వెంట పెట్టుకొని బొంబాయి వెళ్ళి అక్కడ నిమిషాల మీద అన్ని ఏర్పాట్లు. డాక్టర్ హీరానందాని అపాయింట్మెంట్ దొరకడమే చాలా కష్టం, అటువంటిది వెంటనే ఏర్పాటు. నేను ఫోన్ చేసిన ముగ్గురు మూర్తి గారు, శాస్త్రి గారు, రామన్ గారు, అటువంటి ఇన్ఫ్లుయెన్స్ బొంబాయిలో ఉండటం ముఖ్యం కాదు. హీరానందాని మా నాన్నగారిని పరీక్ష చేసి రిపోర్టులన్నీ చూసి వీలైనంత త్వరలో ఆపరేషన్ చేస్తే మంచి, ఆపరేషన్ చేస్తే ఒకటి రెండేళ్ళైనా బతుకుంటారా, ఇప్పుడే నేను తాతనయ్యాను, నా మనుమలతో కొంతకాలమైన ఆడుకుందామని అన్నారు డాక్టర్. మా నాన్న తప్పకుండా పదేళ్ళు కాదు, నాది గ్యారంటీ అని హీరానంద చెప్పారు. ఇంటికి తిరిగి వచ్చాం. నేను దిగాలు పడి కూర్చున్నా. మూర్తి గారు, రామన్ గారు నా దగ్గరకు వచ్చి ఎందుకలా దిగాలుగా ఉన్నావు, అసలు ఆపరేషన్ చేయించనా వద్దా అని ఆలోచిస్తా. ఆపరేషన్ అయ్యాక ఇక ఏం మాట్లాడలేదు. ఆయన జీవితం అంతా ఉపన్యాస కబుర్లు చెప్పడం, ఇతరుల్ని ముగ్ధుల్ని చేయటంతో సరిపోయి ఎప్పుడూ అత్తర్లు, మల్లెపూలు, గులాబీ ఆ సువాసనలు ఎంతో. ఇక సువాసనలు తెలియవు. అలా ఆలోచించి ముందు జబ్బు ఆయనకు తగ్గాకే మనం ఆలోచించాలి, మేమంతా ఉన్నామని ధైర్యం చెప్పి నాన్నగారి దగ్గరకు వెళ్ళండి, ఆపరేషన్ చేయించమంటారు.
తర్వాత ఇంక నువ్వు మాట్లాడలేవు, ఏ సువాసనలు నీకు తెలియవని. బతుకుంటే అదే చాలరా, మీ అందరినీ చూస్తూ గడపచ్చుగా. మే ఇరవై రెండు హాస్పిటల్లో ఆపరేషన్, సౌండ్ బాక్స్ లేరింగ్స్ శబ్దపేటిక తీసేసి. ఆయనకు అరవై ఏడ ఏట మూగతనం నెమ్మదిగా తెరు. రోజు ఎంత మాట్లాడేవారు, ఇతరులతో ఎంత సంభాషణ చేసేవారు. ఇప్పుడు అంతా స్క్రిబ్లింగ్ ప్యాడ్ మీద రాసు. మరి పదహారేళ్లు బతి. ఈ మధ్యకాలం కొన్ని వందల పా సినిమాల రేడియోల కూడా అలా ఎన్నెన్ని సంగతులు గుర్తుకు వస్తాయి. అయినా కొన్ని మాత్రమే చెప్పగలిగి. రేపు గురజాడ రాఘవ శర్మ గారి గురించి గురజాడ దుర్గా నాగేశ్వర శర్మ గారు చెప్పిన విషయాలు రేపు తెలుసు.